శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి మరొక గ్రహ చలనంపై విశ్లేషణ. శనిగ్రహ తిరోగమనం ద్వాదశ రాశులపై ఎలాంటి ఫలితాలు సూచిస్తాయి? జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి శని తిరోగమనంలోకి వెళ్ళే మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ తిరోగమన కదలిక నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో పన్నెండు రాశులు కర్మ, న్యాయం, జాప్యాలు, అడ్డంకులు మరియు ఆత్మ పరిశీలనను ఎదుర్కోవచ్చు. శనిగ్రహం జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి మీనరాశిలోకి తిరోగమనంలోకి వెళుతుంది మరియు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇది ఈ స్థితిలోనే ఉంటుంది. శని కలియుగానికి న్యాయ నిర్ణేతగా, కర్మదాతగా, కర్మ సృష్టికర్తగా పరిగణిస్తారు. ఇటువంటి పరిస్థితిలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక దిశలో కదులుతున్నట్లు కనిపించినప్పుడు, అది తీవ్రమైన ఆత్మ పరిశీలన, సస్పెన్షన్ మరియు గత కర్మల పరిణామాలను ఎదుర్కొనే కాలం. ఈ తిరోగమన చలనం మీ ఉద్యోగ, వ్యాపార, కుటుంబ జీవితంపై, ప్రేమ సంబంధాలపై, ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంది. చూద్దాం మీ రాశులకు మీకు ఆ శని తిరోగమనం ఎలా ఉంటుందో ఒక్కసారి గమనించండి. ముందుగా మేషరాశి. ఈ పీరియడ్ అంటే ఈ నలభై ఏడు రోజులు మీ త్యాగాలకు ప్రతిఫలం మీరు పొందుతారు. కానీ మార్గాన్ని మీరే నిర్ణయించుకోవాలి. పన్నెండవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వలన మీరు అంతర్గత మెరుగుదలలు చేసుకోవడానికి ఆలోచన లభిస్తుంది. మీరు పనిచేసే కార్యాలయంలో మీకు మంచి గుర్తింపుతో పాటు మరియు పునఃసమీక్ష అవసరమవుతుంది. విదేశీ ప్రయాణం లేదా స్థల మార్పుల వలన మీరు ప్రయోజనాలు పొందవచ్చు. మీ ఆరోగ్యం గురించి అదనపు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏదైనా ఊహించని సంఘటనను నివారించండి. ప్రేమ సంబంధాలు అహంకారాన్ని వదిలేయండి. అప్పుడే సంబంధం సానుకూలంగా సాగుతుంది. ఈ నలభై ఏడు రోజుల్లో శనిదేవునికి నువ్వుల నూనె సమర్పించండి మరియు పేదలకు బట్టలు దానం చేయండి. తదుపరి వృషభ రాశి.
ఈ రాశివారు ఈ నలభై ఏడు రోజులు ఓర్పు పాటిస్తే ఆర్థిక లాభాలు మరియు కెరియర్ వృద్ధి అవకాశాలు పెరుగుతాయి. పదకొండవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వలన చాలా కాలం పెండింగులో ఉన్న ఆర్థిక వ్యవహారాలకు ఊతం లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతి మరియు పెంపు సంకేతాలు వస్తాయి. కుటుంబ సమయాన్ని మీరు ఎక్కువగా పెంచుకునే అవకాశం ఉండండి. మీ మాటలను నియంత్రించుకోండి. పోటీ పరీక్షల్లో సానుకూల ఫల సంకేతాలు వస్తాయి. ఈ నలభై ఏడు రోజుల్లో అవకాశం దొరికినప్పుడు శనివారం నాడు శనికి ఆలయంలో నువ్వులతో చేసిన తీపి లడ్డును నైవేద్యంగా పెట్టండి. తదుపరి మిథున రాశి. మీరు మీ కెరియర్లో కొత్త శిఖరాలను చేరుకుంటారు. కానీ మీ కుటుంబాన్ని మరియు మిమ్మల్ని మీరు విస్మరించుకోకండి. పదవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వలన వ్యాపారానికి కొత్త దశ, దిశ మరియు లాభాలు పొందుతారు. నిరుద్యోగులకు అవకాశాలు ఉన్నాయి, కానీ నైపుణ్యాల్లో మెరుగుదల అవసరం. మీ దినచర్యలో యోగా మరియు ధ్యానాన్ని చేర్చుకోండి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారు నల్ల నువ్వులను నీటిలో నానబెట్టి జలతర్పణం చేయండి. తదుపరి కర్కాటక రాశి. మతం, ప్రేమ మరియు ఆరోగ్యం యొక్క సమన్వయం విజయానికి కీలకంగా మారతాయి. తొమ్మిదవ ఇంట్లో తిరోగమన శని మీ మతపరమైన ఆలోచనలను పరీక్షిస్తాడు. మీ ప్రేమ జీవితంలో మీరు విశ్వాస పరీక్షలో ఉత్తీర్ణులు కావాలి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తలనొప్పి మరియు జ్వరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. దీనికోసం మీరు రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించండి. శని అమావాస్య రోజున శనికి సేవ చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందండి. తదుపరి సింహరాశి. పాత ఆలోచనలు విచ్ఛిన్నమవుతాయి, కొత్తది ఆలోచనలు పుట్టుకొస్తాయి. కానీ ఆధ్యాత్మిక స్పృహ ఎంతైనా అవసరం. ఎనిమిదవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వలన ఆస్తి విషయాల్లో లోతైన మార్పులు, రహస్యాలు మరియు గందరగోళం ఏర్పడుతుంది. ఆస్తి వివాదాలు మరియు కోర్టు కేసులను నివారించడం ముఖ్యం. ప్రేమ మరియు ఆరోగ్యం రెండిటిలోనూ హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది. దీనికోసం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ప్రతి శనివారం ఉపవాసాన్ని ఉండండి. తద్వారా ఉపశమనం పొందుతారు. తదుపరి కన్యారాశి.
సంబంధాలు, ఒప్పందాలు మరియు తీర్మానాలపై నిఘా ఉంచండి. ఏడవ ఇంట్లో తిరోగమన శని ప్రభావం మీ సంబంధాలు, వివాహ, వ్యాపార ఒప్పందాలపై ప్రభావం చూపుతుంది. ఉద్యోగ బదిలీ ఆగిపోతుంది, కానీ మీరు అదే స్థానంలో స్థిరత్వాన్ని పొందుతారు. విద్యార్థుల కల ఉద్యోగం, ఉపాధి, ఉన్నత విద్యలకి అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి అడ్డంకులు లేకుండా పేద బాలికలకు స్వీట్స్ మరియు బట్టలు దానం చేయండి. తదుపరి తులారాశి. రుణం, కోర్ట్, కెరియర్ ప్రతి రంగాన్ని ఓర్పు మరియు దృష్టి అవసరం. ఆరవ ఇంట్లో శని తిరోగమనంలో ఉండడం వలన మీరు శత్రువులు మరియు అప్పులు, వ్యాధులతో పోరాడవలసి వస్తుంది. కొత్త నైపుణ్యాలు లేదా కోర్సులు ప్రారంభించడం మంచిది. లాభాలు వచ్చేలోపు మీరు ఓపిక పట్టండి. ఆ ఓపిక నశింప లేకుండా చేసుకోండి. ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం శనివారం ఇనప వస్తువులను దానం చేయడం, అమ్మడం చేయండి. తదుపరి వృశ్చిక రాశి వారు. పెట్టుబడుల ద్వారా లాభం సాధ్యమే. ప్రేమ ద్వారా స్థిరత్వం సాధ్యమే. మీ నమ్మకాన్ని నిలుపుకోండి. ఐదవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వలన మీకు ప్రేమ, విద్య మరియు పెట్టుబడిలో స్థిరత్వం లభిస్తుంది. పాత పెట్టుబడుల వలన లాభం ఉంటుంది, కానీ ప్రయాణాల వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. నల్ల ఆవుకు బెల్లం మరియు రొట్టెలు తినిపించే ప్రయత్నం చేయండి. తదుపరి ధనుర్రాశి. ఇల్లు మరియు పని మధ్య సమతుల్యత చెదిరిపోవచ్చు. సమతుల్యత ఒక్కటే పరిష్కారం. నాలుగవ ఇంట్లో తిరోగమన శని ఉండడం వల్ల ఇల్లు, వాహనం, తల్లి మరియు వృత్తికి సంబంధించిన సంఘర్షణలు మొదలవుతాయి. పోటీ మరియు ఉద్యోగ రంగాలలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేయకండి. వివాహం ఆలస్యం, కానీ విజయమే సాధ్యం. శనివారం సూర్యాస్తమాన సమయంలో శని ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణం చేయండి. మకర రాశి. రాశ్యాధిపతి శని. సో మనం మకర రాశి వారి అందరూ కూడా శని యొక్క కుమారులే. ఈ తిరోగమన ఉద్యమాన్ని తపస్సుగా భావించండి. మూడవ ఇంట్లో తిరోగమన శని మీ ధైర్యం, ఆలోచనలు మరియు సంబంధాలకు పరీక్షిస్తాడు. రహస్య ప్రణాళికలు మరియు ప్రయాణాల నుండి విజయం పొందుతారు, కానీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండవచ్చు. ప్రేమ జీవితంలో అభద్రతాభావం కలిగించుకోవద్దు. శనిదేవునికి నల్లని గాజులు, నల్లని వస్త్రం మరియు గొడుగును సమర్పించే ప్రయత్నం చేయండి. తదుపరి కుంభరాశి. ఖర్చులు నియంత్రించుకోవడం మరియు మనస్సును అదుపులో ఉంచుకోవడం విజయాన్ని తీసుకొస్తుంది. రెండవ ఇంట్లో తిరోగమన శని మీ కుటుంబంలో చర్చలు, వివాదాలు మరియు డబ్బుపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. శని అమావాస్య నాడు పేదలకు అన్నదానం చేయండి. తదుపరి మీనరాశి. అంతా మీ ఇష్టం, మీ విశ్వాసం మిమ్మల్ని కాపాడుతుంది. మీ స్వంత రాశిలో శని తిరోగమనంలో ఉండడం వల్ల ఆత్మ పరిశీలన, జాప్యాలు, గందరగోళం మరియు ఆధ్యాత్మిక పురోగతిని తీసుకొస్తుంది. కార్యాలయాల్లో ఒత్తిడి ఉంటుంది, కానీ పట్టుదల ఉపశమనం కలిగిస్తుంది. ప్రేమ వ్యవహారంలో ద్రోహం లేదా వైఫల్యం సాధ్యమే, జాగ్రత్తగా ఉండండి. నల్ల నువ్వులు నీటిలో వేసి శనిదేవునికి నీళ్లు సమర్పించండి. సో ఈ నలభై ఏడు రోజుల పాటు శనిని ఎవరైతే ఆరాధిస్తారో, శనిని ఎవరైతే పూజిస్తారో, శని భగవాను ఎవరైతే ప్రేమిస్తారో ఆ రాసుల వారు ఈ నలభై ఏడు రోజుల పాటు ఎటువంటి ఉపద్రవాలని పొందకుండా సౌఖ్యవంతమైనటువంటి ఫలితాలని పొందవచ్చు. శని ప్రభావం చేత ఈ పన్నెండు రాసుల వారికి ఈ నలభై ఏడు రోజులు ఎటువంటి ఉపద్రవాలు కలగకుండా శని భగవాన్ని ప్రార్థించండి, తరించండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.